Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే రెండవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. నిన్నటికంటే ధర పెరిగిందా తగ్గిందా అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నలభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. Forty rupees to eighty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే ఎనభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికింది. Eighty rupees to one twenty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు అయితే పలికింది. One twenty rupees to one seventy rupees first quality. ఇక ఈరోజు కలకడలో టాప్ రేట్ చూసుకుంటే నూట ఎనభై రూపాయలు అయితే టాప్ రేట్ ఉంది. One eighty rupees Kalakada top rate. ఇక కలకడ నిన్నటికంటే పోల్చుకుంటే ఒక ముప్పై రూపాయల వరకు అయితే ధర పెరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one forty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట నలభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. One forty rupees to two hundred rupees first quality. ఇక ఈరోజు కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల ఐదు రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Two five two nought five top rate Kolar. ఇక్కడ కోలార్లో ఇంచుమించుగా నిన్న ధరలే వెళ్ళాయి, పెద్ద మార్పు ఏం లేదు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.